హాయ్ అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. ఇంకా మేము ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికైతే బయలుదేరిపోయామండి, అన్నయ్య వాళ్ళ ఇంటికి. అన్నయ్య వాళ్ళు క్యాబ్ బుక్ చేశారు. ఇంకా దారిలో అయితే ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయో. ఇంకా మేము సిటీ సైడ్ వెళ్ళట్లేదండి, ఎందుకంటే అన్నయ్య వాళ్ళది సిటీ సైడ్ కాదనమాట. ఇంటికైతే వచ్చేసాము. రేపు గృహప్రవేశం కావాల్సిన సామాన్లు అవి తేవటంలో అన్నయ్య అయితే బాగా బిజీగా ఉన్నాడు. ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళ పాప ఆ బయటను కనిపిస్తుంది కదా. ఇంకా మా పిల్లలు అన్నయ్య వాళ్ళ పిల్లలు ఎప్పుడో ఎన్ని సంవత్సరాలకో కలుస్తారండి, ఎందుకంటే అన్నయ్య వాళ్ళు రావడం ఇక్కడికి తక్కువే. నేను అక్కడికైతే అసలు వెళ్ళలేదు ఇప్పటి వరకు, టెన్ ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్ అయినప్పటి నుంచి. అంటే అన్నయ్య వాళ్ళ మ్యారేజ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అయ్యింది, మా మ్యారేజ్ టూ థౌజండ్ థర్టీన్లో అయ్యింది. ఇంకా మేమైతే అసలు ఇప్పటికొచ్చి వెళ్ళలేదు. ఫస్ట్ టైం బెంగళూరు వెళ్ళటం. నేను వెళ్ళి వెళ్తుండగానే ఆ ఇంట్లో వీడియో అయితే తీస్తానండి, ఎందుకంటే కాసేపు పోయిన తర్వాత ఇల్లు అయితే చండాలంగా తయారవుతుంది. ఎందుకంటే మా పిల్లలు వాళ్ళ పిల్లలు కలిపి రచ్చ రచ్చ చేస్తారు. ఇప్పుడైతే చాలా బాగుంది కదా, అందుకని హోమ్ టూర్లా చిన్నది చేశాను అనమాట. ఇదిగోండి కిచెన్. మా వదిన అయితే అన్నీ చాలా నీట్గా ఉంచుకుంటుంది. మా వదిన అన్నయ్య ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అనమాట. అమ్మ వాళ్ళు నిన్న ట్రైన్లో వచ్చారు కదా, వాళ్ళేమో ఇప్పుడు చిన్నన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. కాసేపట్లో వాళ్ళు కూడా వస్తారు. ఇంకా అంతా ఏకమైన తర్వాత ఇంకా ఇల్లు అసలు చూడలేమని చెప్పి ఇప్పుడే వీడియో తీస్తున్నాను. ఇంకా అన్నయ్య వాళ్ళు పిల్లలు వస్తారని చెప్పి ఐస్ క్రీమ్స్, కోక్స్, డ్రింక్స్ ఇవన్నీ తీసుకొని వచ్చి ఉంచారు. ఇంకా పిల్లలు చూడండి, నేను ఎలాగో ఇంట్లో ఇవ్వను కదా, ఎక్కడైతే మాత్రం అసలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తాగుతున్నారు. ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళ బాబు మన్రామ్. మా అమ్మ పేరు మా డాడీ పేరు కలిపి మణి రామ్ అని పెట్టారు, మణిరామ్ అని పెట్టారు. ఇంకా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటి నుంచి అమ్మ నాన్న పెద్దమ్మలు అయితే వచ్చారండి. చిన్నన్నయ్య వాళ్ళ ఇల్లు ఇక్కడ నుంచి కొంచెం దూరం ఉంటుంది. ఇదిగోండి మా పెద్దన్నయ్య ఫుల్ బిజీ అయిపోయాడు. పిల్లలైతే వచ్చి రాగానే మ్యూజిక్ పెట్టేసుకొని డ్యాన్స్ అలా వేస్తూనే ఉన్నారండి. ఇల్లంతా ఎంత సందడిగా అనిపించింది. ఇంకా ఆడపిల్లల గురించి తెలుసు కదా. ఇంకా చరితమ్మ అంటే మా అన్నయ్య వాళ్ళ పాప, మా పాపకి మేకప్ కిట్లు అవి అన్నీ చూపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ రేపు గృహప్రవేశానికి కావలసిన, అంటే గృహప్రవేశం అప్పుడు పొంగడాలు అవి చేస్తారు కదా, పొంగడాలు చలిమిడి చేస్తారు కదా. ఇంకా అమ్మ పెద్దమ్మలు కలిసి పొంగడాలు చలిమిడి చేస్తున్నారు. ఇవి అమ్మ వాళ్ళు ఇంటి దగ్గరే తయారు చేసి తీసుకొద్దాం అనుకున్నారు, ఇంకా ప్రయాణంలో పాడైపోతాయేమో అని చెప్పి ఇంకా ఇక్కడికి వచ్చి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. రేపు కదా గృహప్రవేశం, సో గ్యాప్ ఉంది కదా అని చెప్పి ఇక్కడికి వచ్చాక ప్రిపేర్ చేస్తున్నారు. పొంగడాలకు పిండి అయితే తయారైపోయింది, ఇప్పుడు చలిమిడి ప్రిపేర్ చేస్తున్నారండి. పెద్దన్నీది చిన్నన్నీది కూడా రేపే గృహప్రవేశం, ఇద్దరిల్లు కూడా. ఫస్ట్ అయితే ఇద్దరు ముహూర్తం ఒకటే రోజు వచ్చింది, ఎలారా బాబు అని అనుకున్నాము. ఎందుకంటే అక్కడ ఉండి ఇక్కడ ఉండాలంటే అవ్వదు కదా. అలా అని కొంచెం గ్యాప్ ఇచ్చి పెడదాం అనుకుంటే ముహూర్తం బెంగళూరు దూరం కదా, మరలా రావటం కష్టం అని చెప్పి ఇద్దరిదే ఒకేసారి వచ్చేలాగా ముహూర్తం అయితే పెట్టించారండి డాడీ. చిన్నన్నయ్య వాళ్ళ గృహప్రవేశానికి చిన్నన్నయ్య వాళ్ళ అత్తయ్య మామయ్య గారు దగ్గరుండి చేయిస్తారండి. ఇంకా పెద్దన్నయ్య గృహప్రవేశానికి మమ్మీ డాడీ దగ్గర ఉండాలని అలా ప్లాన్ చేసుకున్నారు. పెద్దన్నయ్య వాళ్ళ అత్తగారు మామగారు రావటానికి అయితే కుదరలేదండి. ఎందుకంటే మా పెద్ద చెల్లికి మొన్నే డెలివరీ అయింది రీసెంట్గా. సో పురటాలను అలా ఒంటరిగా వదిలేసి రాలేరు కదా, అందువల్ల అయితే వాళ్ళు రాలేదు. కానీ మేము తర్వాత పెడదాం ముహూర్తం అని అనుకున్నాము. వాళ్ళైతే అంటే పెద్దన్నయ్య వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు లేదండి చేసేయండి, మంచి ముహూర్తాలు కదా, ఇప్పుడే చేసేస్తే మంచిది అని అన్నారు. మా వదినకు కూడా అనిపిస్తుంది కదా వాళ్ళ అమ్మ నాన్న వస్తే బాగుంటుందని. అందుకనే ఆ లోటు తెలియకుండా మేమైతే గృహప్రవేశం ఫంక్షన్కి పెద్దన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉందాం నైట్. ఆ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు చిన్నన్నయ్య వాళ్ళ ఇంట్లో పూజలు అవి జరుగుతాయండి. సో ఆ నెక్స్ట్ డే చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని డిసైడ్ అయ్యాము.
మన్రామ్ కట్టలేకరా చిన్న.
ఇంకా నేనైతే తర్వాత చరితకి ఆద్వికాకి ఇద్దరికి కలిపి మెహందీ అయితే పెట్టేశానండి రేపు ఫంక్షన్కి. ఇంకా ముందే పిల్లలు హడావిడి హడావిడి చేసేస్తున్నారు. ఇంకా వాళ్ళకి వాళ్ళకి ఇదే కదండి సరదా, చక్కగా అందంగా తయారవ్వాలి, ఇంకా కోన్ అవి పెట్టుకోవాలి, ఇదే కదా సరదా ఉంటుంది. వాళ్ళకి ఏం బాధ్యతలు ఉంటే చెప్పండి. నాకు పెద్దగా మెహందీ పెట్టడం అయితే రాదండి, ఏదో అలా ట్రై చేశాను. అంటే రాదు అంటే రాదు అని కాదు, కొంచెం పెడతాను కానీ మరీ ప్రొఫెషనల్ అయితే కాదనమాట. నాకు చేతులు బ్యాక్ సైడ్ ఇలా పెడితే చాలా బాగా అనిపిస్తుంది. పండాక కొంచెం కలర్ వస్తుంది కదండి, డార్క్గా అవుతుంది కదా కలర్, అప్పుడైతే భలే అనిపిస్తుంది. మీకు ఎవరి కోన్ డిజైన్ నచ్చింది కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్స్ అండి ఇవి.
నైట్ లెవెన్ ఫార్టీ నైన్కి గృహప్రవేశం ముహూర్తం. ఇంకా మేము ఇప్పుడు సెలబ్రేట్ చేస్తున్నాము. ఇంకా హడావడి హడావడిగా ఇక్కడ సెలబ్రేట్ చేసి అక్కడికి వెళ్ళిపోవాలని చెప్పి అందరం అయితే రెడీ అయిపోయాము. ఇదిగోండి చరితకి ఆద్వికి ఇద్దరికి ఒకలాంటి ఫ్రాక్సే తీశాను. ఇంక ఇది వీళ్ళు హడావిడిగా ఉన్నారని నేనైతే ఏం ప్లాన్ చేయలేదండి. కానీ మా వదిన ఇలా కేక్ కటింగ్ అది ప్లాన్ చేసింది. ఇంకా అందరం అక్కడికైతే రెడీ అయిపోయాం కదా గృహప్రవేశం ఫంక్షన్కి. చూడండి, నేను వీడియో తీస్తుంటే మా వారు ఫస్ట్ కేక్ కట్ చేసిన వెంటనే తీసుకొచ్చి నాకు పెడుతున్నారు. ఇంకా చిన్నని కూడా పార్టీకి వస్తానన్నాడు. కాకపోతే ఇంకా టైం అయిపోయిందండి, హడావిడి హడావిడి అయిపోయింది. ఇప్పుడే లెవెన్, ఇంకా లెవెన్ ఫార్టీ నైన్కి ముహూర్తం, ఇంకా బయలుదేరిపోవాలి, లేట్ చేయకూడదు. ఇంకా వీళ్ళిద్దరినీ ఒకే ఫ్రేమ్లో చూసి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పిల్లలిద్దరినీ నేనే తయారు చేశానన్నమాట. ఎందుకంటే పిల్లలే కదండి అందం. సో వాళ్ళకేమో ఎంత అందంగా తయారవుదామా అని ఉంటుంది. నేను తయారవటానికి చాలా తక్కువ టైమే పట్టింది, కానీ ఆద్విని చరితాని తయారు చేయడానికి అయితే చాలా ఎక్కువ టైం పట్టిందండి. ఇంకా మా హస్బెండ్ బర్త్డే పార్టీ విషయానికి వస్తే ఫస్ట్ టైం అండి ఇలా అమ్మ వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం. ఎప్పుడు కూడా ఆయన మా పుట్టింట్లో ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు, అంటే ఆ ఛాన్స్ కూడా రాలేదులేండి. మొత్తానికి మా పెళ్ళైన పది సంవత్సరాలకి అమ్మ వాళ్ళతో సెలబ్రేట్ చేసుకునే రోజు వచ్చిందండి.
పాపం.
మా చరితమ్మ ఇందాక నుంచి పాపర్ పేలుద్దామని అలా చూస్తుందండి, కానీ అది పేలలేదు. అదేంటో ఎప్పుడు పాపర్ తెచ్చినా కరెక్ట్గా బర్త్డే టైంకి కేక్ కటింగ్ టైంకి అయితే పేలదండి. బర్త్డే అంతా అయిపోయిన తర్వాత ఎందుకు పేలలేదా అని దానిలో అలా కళ్ళు పెట్టి చూసి గట్టిగా ట్రై చేస్తాం కదా, అప్పుడు భయపడేలాగా అప్పుడైతే పేలుతుంది. మన చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు తయారు చేసినట్టు తయారైపోయే వాళ్ళం, కానీ ప్రత్యేకంగా ఇలా చేయమ్మా అలా చేయమ్మా అని చెప్పేవాళ్ళం కాదు. కానీ వీళ్ళని తయారు చేసేటప్పుడు మాత్రం అమ్మ ఆ మోడల్ జడ ఈ నెక్లెస్ సెట్ పెట్టు, ఈ వడ్డానం పెట్టు అని అలా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఇంకా నేను కూడా కేక్ తినిపించడం అయిపోయింది. ఇంకా మా అందరికీ కూడా ఆయన కూడా కేక్ తినిపించారు. వదిన రెడీ అవుతుంది. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మేము బయలుదేరిపోవడమే. లేట్ అయిపోతుంది, ఇంకా త్వరగా బయలుదేరాలని మా అమ్మాలు ఎదురు చూస్తుంటే కేక్ తినేసి బయలుదేరదామని పిల్లలు అనుకుంటున్నారు.
రండి, అది ఏదో ఇప్పి.
దారో నువ్వు ఇలా ఎక్కడికి ఇలా లక్ష్మీనారాయణ కటాక్ష సిద్ధిరస్తు, శత సంవత్సర దీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ భవ, కనక కనక వస్తువాహన సిద్ధిరస్తు, కుటుంబ వృద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్ దీర్ఘ సుమంగళీ భవ.
సంతోషంగా నిండు ఆయురారోగ్యంతో సంతోషంగా మంచి అపార్ట్మెంట్లో కట్టుకో కట్టుకొని మీరు కూడా గృహప్రవేశాలు చేసుకోవాలి.
సంతోషంగా ఉండాలి.
కొనుక్కున్నాకే కదా మేము కొనుక్కున్నాం.
అమ్మా.
సరే బాబు, శ్రీను ఫోన్ చేసేయమ్మా. రాష్మా రామ్మా.
సీన్
రాష్మా
ఏదమ్మా ఏదమ్మా? ఇప్పుడు అసలు పడేలాగా ఎక్కడమే కొంచెం పెట్టవు చిన్నది.
నేనా? చరిత ఆద్వి ఇటు రామ్మా, పట్టుకో. ఆద్వి పట్టుకుంటుంది. ఆద్వి ఇటు రామ్మా, పట్టుకో.
రండి, సీను రెడీ అండి.
ఇలా పట్టుకో.
ఓకే, పదండి కిందకి పదండి.
రండి ప్రవీణ్.
కింద కిందకి కిందకి రెడీ రెడీ. కారు వస్తుంది.
నా కళ్ళద్దాలు ఎక్కడ పెట్టేశాను రా బాబు.
ఇప్పుడు మేము ఆశీర్వాదం తీసుకున్నాం కదా, వాళ్ళిద్దరూ మా పెద్దమ్మలండి. మా అమ్మ వాళ్ళ అక్కలిద్దరూ వాళ్ళు. కిందకైతే వచ్చేసాము. ఇంకా అమ్మ నాన్న అన్నయ్య వదిన ఒక కారులో వెళ్తున్నారు. ఇంకా పెద్దమ్మలకి కార్ బుక్ చేసాము, అది రావాలి. నేను మా హస్బెండ్ అయితే స్కూటీ మీద వెళ్ళిపోతున్నాము. ఇదేనండి మన వీడియో. రేపటి వీడియోలో గృహప్రవేశం ఫంక్షన్ ఎలా జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా అది కూడా చూడండి. అలాగే మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఆడవాళ్ళకి, ముఖ్యంగా గృహిణులకు ఉపయోగపడే మంచి వీడియోలు అయితే వస్తాయండి. కిచెన్ టిప్స్ కానీ, పొదుపుకి సంబంధించిన చిట్కాలు కానీ, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మీరు ఖచ్చితంగా గ్రో అవ్వాలనుకుంటున్నారు మీ లైఫ్లో ఆర్థికంగా అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్లో పెట్టే వీడియోలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అందుకే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.